హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకునే రెసిపీ పన్నీర్ ఫ్రైడ్ రైస్. ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ అనేది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దామండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అందులోకి మనం ఈ బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ మనం బాస్మతి రైస్తో చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ బాస్మతి రైస్తో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం రైస్ని పొడి పొడిలాడుతూ ఉండేలాగా వండి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత ఇందులో మనం ఈ పన్నీర్ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో వేయించుకోవాలి. మనం బటర్లో వేయించుకునే కంటే కూడా ఈ విధంగా ఆయిల్లో వేయించుకుంటేనే ఈ పన్నీర్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని మనం కొంచెం టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఈ పన్నీర్ అనేది మనకి ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పన్నీర్ కర్రీ అయినా పన్నీర్తో ఏ రెసిపీ చేసినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగితే ఈ పన్నీర్ అనేది గట్టిగా అయిపోతుంది. అందుకని నార్మల్గా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అలాగే ఇందులో కొంచెం మనం ఇది వేయించుకునేటప్పుడే కొంచెం మిరియాల పొడి వేసుకొని వేయించుకుంటే టేస్ట్ అనేది ఫ్రైడ్ రైస్లో చాలా బాగుంటుంది. అలాగే ఇందులో మనం ఈ టమాటా కెచప్ వేసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ టమాటా కెచప్ అనేది ఈ పన్నీర్ ముక్కలకి పట్టించుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా పన్నీర్ వేసుకొని మరీ ఎక్కువగా కలపకుండా స్మూత్గా కలుపుకోవాలి. మనం ఎక్కువ వేయించడం లేదు కాబట్టి మనకి ఇవి అడుగంటుతాయి. ఈ విధంగా మనం వేయించుకున్న తర్వాత స్టవ్ మీద పెద్ద గిన్నె పెట్టుకోవాలి, కళాయి. ఇది ఐరన్ కళాయిలో చేసుకుంటే బాగుంటుందండి. అందుకని చెప్పి ఈ విధంగా ఐరన్ కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం 4 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసి వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం కట్ చేసి ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా, క్యాప్సికమ్, బీన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేసి వేయించుకోవాలి. కావాలంటే మనం ఇందులో క్యాబేజ్, గ్రీన్ పీస్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. మనకి ఏ కూరగాయలు అయితే అవైలబుల్గా ఉన్నాయో అవి వేసుకోవచ్చు. అలాగే ఇందులో మనం సాల్ట్ వేసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి.
ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్ అనేది పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ కూడా వేసి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం కొంచెం సోయా సాస్ అలాగే కొంచెం వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ లేకపోతే మనం నిమ్మరసం వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇవి కూడా వేసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఈ బాస్మతి రైస్ వండి పక్కన పెట్టుకున్నాం కదా, అది పైన అంతా కూడా వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా పొడి పొడిలాడుతూ ఉండేలాగా మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులో ఒక స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, అదేవిధంగా ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మరీ బాగా ఎక్కువ ప్రెస్ చేయకుండా కొంచెం అలా పైపైన మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఎందుకంటే బాస్మతి రైస్ కదా, మనం బాగా ప్రెస్ చేసి స్పీడ్గా కలిపితే అన్నం అనేది విరిగిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం కరివేపాకు, పచ్చి కరివేపాకు తీసుకొని అది కూడా ఇలా పైన వేసుకోవాలి. మనం ఫస్టే వేసుకునే కంటే ఇప్పుడు వేసుకుంటే ఈ కరివేపాకు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా పన్నీరు, ఆ పన్నీర్ కూడా తీసి ఇందులో వేసుకోవాలి. అలాగే కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని ఒకవేళ సాల్ట్ చాలకపోతే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఈ పన్నీర్ ముక్కలు అనేవి ఈ విధంగా ఉంటేనే సరిపోతుంది. ఈ పీసెస్ అనేది మరీ ఎక్కువ ఫ్రై చేయకుండా ఈ విధంగా ఉంటే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని మనం ఉల్లిపాయలు కట్ చేసుకొని దాంతో తింటే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. మనం ఇదే విధంగా నార్మల్ రైస్తో కూడా చేసేసుకోవచ్చు, లేదా రైస్ మిగిలినప్పుడైనా ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.